ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా మొత్తం కూడా khammam వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర పెద్ద తండ ఉంటుందండి. సో ఆ పెద్ద తండ సర్కిల్లో ఈ ఏరియా కూడా వస్తుంది. ఈ ఏరియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ అన్నది మీకోసం తక్కువ ధరకు తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే ఒక నలభై లక్షల్లో ఒక నూట పదహారు గజాలు ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఈ ప్లాట్, ఈ హౌస్ వీడియో. ఓకేనా? ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. So thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మీ ఫ్రెండ్స్కి వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. చాలామంది ఫీడ్బ్యాక్ కానివ్వండి, కాల్స్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. సో ఎలాగ నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకోసం ఇలాంటివి తక్కువ తక్కువ ప్లాట్స్ కానివ్వండి, తక్కువ ధరలో ప్లాట్స్ కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, ఎప్పుడు కూడా తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? మొత్తం ఈ ఇల్లు గురించి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకోండి, ఈ ప్రైస్ కానివ్వండి, గజాలు కానివ్వండి, ఓకేనా? నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ నాకు కాల్ చేయండి, నేను చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఈ హౌస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇది వచ్చేసి టోటల్గా నూట పదహారు గజాలు వస్తుందండి. టూ బిహెచ్కే, ఇరవై ఒకటి వెడల్పు వస్తుంది, యాభై పొడవు వస్తుందండి. ఓకే, పడమర ఫేసింగ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి నలభై లక్షలు చెప్తున్నారు. ఇందాక ఒక బెడ్రూమ్ చూపించాను, ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూపించాను, మళ్ళీ కిచెన్ ఉంటుంది. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయిందండి, రెడీ టు మూవ్. ఇక వాష్రూము, హాలు, మళ్ళీ ఇందాక మీకు ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, హాలు, నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళిపోతాము, బోరు. సో ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా అన్నది మనకి ఇల్లు కట్టించినప్పుడు ఆటోమేటిక్గా ఉంటాయి. ఓకే, సో ప్లాన్ చేసుకోండి. సో ఇంకోటి మీకు చెప్పాల్సింది, చాలామంది కాల్ చేస్తున్నారు, ఓకే, బట్ మీకు ఇంకా తొందరగా మీరు రెడీ అవ్వాలి. మీరు కాల్ చేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకున్నారనుకోండి, ఒక ఆరు నెలలు వన్ ఇయర్ తీసుకుంటే, ఇప్పుడు ఏదైతే మీకు వీడియోలు పెట్టానో అవి రేట్లు పెరిగిపోతాయి మళ్ళీ. ఇది గమనించండి. చాలామంది కూడా ఇప్పుడు ఫోన్ చేస్తారు, ఏమంటే మీరు ఇలా తక్కువ ధర పెట్టారు కదండి అంటారు. అది ఆ వీడియో నేను ఎప్పుడు ఒక వన్ ఇయర్ క్రితం తీసుంటాను. సో ఆ ప్లాట్ అయిపోయిన ఉంటుంది, లేదంటే రేట్ పెరిగని ఉంటుంది. సో గమనించండి. ఇప్పుడు ఫోన్ చేశారనుకోండి, వెంటనే రండి, ఒక రూపాయి అటో కిందకు మీదకు నేను మాట్లాడి మీకు ఇప్పించేస్తాను. ఓకేనా? లేట్ చేసుకోమాకండి. అది ఇల్లేని కానివ్వండి, ప్లాట్ అని కానివ్వండి. ఆల్రెడీ మీకు తెలుసు, ఇప్పుడు నే ఓపెన్ ప్లాట్ చేస్తున్నాను, ఇల్లులు చేస్తున్నాను. దాంతోపాటు మీకు ఖమ్మంలో ప్లాట్ ఉంటే చెప్పండి, మనం కట్టిస్తాము ఇల్లు కూడా, అది కూడా ఆప్షన్ ఉంది ఇప్పుడు. దాంతోపాటు ఇప్పుడు ఆఫర్ కూడా నడుస్తుంది ఒకటి. మీరు నాకు ఫోన్ చేస్తే ఇల్లు కొంచెం తక్కువ ధరలో రావాలన్నా అంటే ఆఫర్ కూడా నేను చెప్తాను మీకు, ఓకేనా? అది గమనించండి. ఈ ఏరియా ఈ ఏరియా మొత్తం కూడా మంచి డెవలప్మెంట్ అయిపోయింది, మీరు చూస్తున్నారు కదా. సో ప్లాన్ చేసుకోండి, ఫోన్ చేయండి. మీకు డీటెయిల్స్ వీడియోలో ఇంకొంచెం అర్థమయ్యే ఉంటుంది. ఇంకా క్లియర్గా నాతో మాట్లాడాలంటే చాటింగ్ కాకుండా ఫోన్ చేస్తే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ బడ్జెట్లో తగ్గట్టు ఖమ్మంలో ఇల్లు ఉన్నాయండి హండ్రెడ్ పర్సెంట్. దాంతోపాటు మీ బడ్జెట్ తగ్గట్టు ప్లాట్లు కూడా ఇప్పిస్తాం. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.